హైదరాబాద్ మియాపూర్లోని హఫీజ్పేట్ సర్వే నెంబర్ 79లో ఉన్న 39 ఎకరాల భూమిలో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. వివాదాస్పదంగా ఉన్న ఈ స్థలంలో ఓ ప్రైవేట్ సంస్థ భారీ షెడ్డు నిర్మించి నూతన కార్యాలయం ఏర్పాటు చేయడంతో హైడ్రాకు ఫిర్యాదు అందింది. దీంతో రంగంలోకి దిగిన అధికారులు పోలీసుల బందోబస్తు మధ్య జేసీబీలను ఉపయోగించి కార్యాలయాన్ని కూల్చివేశారు. స్థలం చుట్టూ ఉన్న ఫెన్సింగ్తో పాటు భారీ షెడ్లను కూడా తొలగించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీగా పోలీసులను మోహరించారు. అయితే ఎవరెవరికి మధ్య స్థల వివాదం అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. హఫీజ్పేటలో కూల్చివేతలపై హైడ్రా వివరణ ఇచ్చింది. మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ని అడిగి తెలుసుకుందాం. సతీష్, హఫీజ్పేటలో కూల్చివేతలపై హైడ్రా వివరణ సారాంశం ఏంటి?
హైదరాబాద్ నగరంలో గత కొంతకాలంగా ప్రభుత్వ భూముల ఆక్రమణకు సంబంధించి హైడ్రా కూడా చూపిస్తూనే ఉంది. బుల్డోజర్లను ఎక్కుపెట్టి అక్రమ నిర్మాణాలను తొలగిస్తుంది. ఈ క్రమంలో ఈ రోజు పలు ప్రాంతాల్లో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. అందులో భాగంగా శేర్లింగంపల్లి నియోజకవర్గం కొండాపూర్ హఫీజ్పేట సర్వే నంబర్ 79లో ప్రభుత్వ భూమిలో కొంతమంది ఒక సంస్థ అక్రమ నిర్మాణాలు చేపట్టి అద్దెకిచ్చినట్లుగా అందినటువంటి ఫిర్యాదు మేరకు స్పందించినటువంటి హైడ్రా ఆ సర్వే నంబర్ 79లోని మొత్తం 39.2 ఎకరాలు ఉండగా సగానికి పైగా ఇప్పటికే నిర్మాణాలు జరిగాయి. మరో 20 ఎకరాలకు సంబంధించి ఆక్రమించి ఇల్లు నిర్మించారు. దానిలో సంబంధించి పలు కార్యాలయంతో పాటు షెడ్లు నిర్మించి అద్దెకిచ్చారని చెప్పేసి గుర్తించింది. ఈ క్రమంలోనే ఆ సర్వే నంబర్ 79లో ఉదయం నుంచి కూడా కూల్చివేతలు చేసినట్లుగా హైడ్రా స్పష్టం చేసింది. అయితే ఈ సర్వే నంబర్ 79లో ఉన్న సంబంధించి మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కు సంబంధించిగా చెప్తున్నారు. కొండాపూర్ లో వసంత కృష్ణ ప్రసాద్ సంబంధించినటువంటి ఫామ్ హౌస్ గా దీన్ని గుర్తించినట్టుగా తెలుస్తుంది. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి ఫామ్ హౌస్ నిర్మించారని అందినటువంటి ఫిర్యాదు మేరకు అక్కడ పరిశీలించి అందులో ఉన్నటువంటి కమర్షియల్ ఉన్నటువంటి షెడ్లతో పాటు అక్కడ నిర్మాణాలన్నింటి కూడా తొలగించినట్లుగా హైడ్రా స్పష్టం చేసింది. దీని మీద వసంత కృష్ణ కుటుంబ సభ్యులు కావచ్చు వాళ్ళు అడ్డుకోవడంతో పోలీసులు భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు చేపట్టారు. అయితే ఈ హఫీజ్పేట సర్వే నంబర్ 79లో కూల్చివేతలకు సంబంధించి హైడ్రా కొద్దిసేపటి క్రితమే స్పష్టమైనటువంటి వివరణ ఇస్తూ ఒక నోటు విడుదల చేయడం జరిగింది. అది ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు తొలగించి అటు హఫీజ్పేట రాయదుర్గంలో వందల కోట్ల విలువైన భూమికి విముక్తి కల్పించినట్లుగా కూడా హైడ్రా వెల్లడించింది. దీనికి సంబంధించి హఫీజ్పేట సర్వే నంబర్ 79లో ఉన్నటువంటి 39.2 ఎకరాల భూమిలో ఈ భూమి నిషేధిత జాబితాలో రెవెన్యూ రికార్డులో ఉంది. అందులో భాగంగా సర్వే నంబర్ 79/1 సృష్టించి వసంత హోమ్ సంస్థ ప్రభుత్వ వ్యవస్థని తప్పుదోవ పట్టించినట్లుగా కూడా హైడ్రా వెల్లడించింది. అందులో 39 ఎకరాల్లో 19 ఎకరాలు ఇప్పటికే ఆక్రమించి ఇల్లు నిర్మించి అమ్మేశారు. మరో 20 ఎకరాల్లో ప్రభుత్వ భూమిలో నిర్మాణాలు చేపట్టి ఆ కార్యాలయం షెడ్లను ఏర్పాటు చేసి అద్దెకిచ్చారు. దీని మీద సుప్రీంకోర్టులో గతంలో కూడా సుప్రీంకోర్టులో కేసు పెండింగ్ లో ఉంది. కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ అక్రమ నిర్మాణాలు చేపట్టారు. అందుకే ప్రభుత్వ భూమి కోర్టులో ఉండగా, కేసు కోర్టులో ఉండగా నిర్మాణాలు చేపట్టొద్దు నిబంధనలు చెప్తున్నాయని చెప్పేసి కూడా హైడ్రా వివరించింది. అందులో భాగంగా ఇచ్చినటువంటి ఫిర్యాదును సమగ్రంగా పరిశీలించి ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు చేపట్టారని నిర్ధారిస్తూ ప్రహరీతో పాటు లోపల నిర్మాణాలను తొలగించినట్లుగా హైడ్రా వెల్లడించడం జరిగింది. మరోవైపు అటు షేక్పేట రాయదుర్గంలో సర్వే నంబర్ 5/2లో కూడా హైడ్రా 39 ఎకరాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిలో ఉన్నటువంటి ఆక్రమణను కూడా నిర్ధారిస్తూ తొలగించడం జరిగింది. అందులో నార్నే ఎస్టేట్ సంస్థకు సంబంధించి కూడా అక్రమ నిర్మాణాలు ఆ చెరువును కబ్జా చేసి ప్లాట్లుగా అమ్మకాలు చేస్తున్నట్లుగా గుర్తించి అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలను తొలగించడం జరిగింది. దీనికి సంబంధించి హైడ్రా కూడా ప్రత్యేకమైనటువంటి వీడియోను కూడా విడుదల చేసింది. కూల్చివేత సమయంలో అక్కడ మీడియాను కావచ్చు ఎవరిని కూడా లోపలికి అనుమతించలేదు. పోలీసు బందోబస్తు, హైడ్రా సిబ్బంది మాత్రమే లోపల ఈ నిర్మాణాలను తొలగించారు. కుటుంబ సభ్యులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వారందరినీ లోపలికి అనుమతించలేదు. కేవలం హైడ్రా సిబ్బంది మాత్రమే ఆ లోపలికి వెళ్లి దానికి సంబంధించినటువంటి వీడియోలు, డ్రోన్ వీడియోలు కూడా కొద్దిసేపటి క్రితమే విడుదల చేయడం జరిగింది. హఫీజ్పేట భూముల సంబంధించి అది కేవలం ప్రభుత్వ భూమి, దాని రెవెన్యూ రికార్డులో నిషేధ జాబితాలో ఉన్నప్పటికీ అది ప్రభుత్వ భూమిగా గుర్తించి మాత్రమే మేము తొలగించినట్లుగా హైడ్రా స్పష్టం చేయడం జరిగింది.
ధన్యవాదాలు సతీష్.